మణిసాయిరాం మందిరం, బుట్టాయిపేట, మచిలీపట్నం, కృష్ణా జిల్లా. మణిసాయిరాం మందిరం నిర్మించి పదహారు సంవత్సరాలైంది. పదహారు సంవత్సరాల నుంచి ఈ మణిసాయిరాం మందిరం సేవలు చేసుకుంటూ, ఈ మణిసాయిరాం మందిరంలో నిత్య నైవేద్య పథకం నెలకు ముప్పై రూపాయలు చొప్పున కడతారు సాయి బంధువులు, సాయి భక్తులు. ఆ ముప్పై రూపాయలతో ఈ దీపారాధనలు, నైవేద్యాలు, నిత్య నైవేద్యం, ప్రసాదాలు అన్నీ కూడా ఆ ముప్పై రూపాయలని నెలకు ముప్పై రూపాయలు కట్టే వాళ్ళకి కేటా కేటాయిస్తాం. అలాగే పదహారు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేసుకుంటూ మళ్ళీ ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున గురు పౌర్ణమి వేడుకలు షిరిడీలో కూడా చాలా అద్భుతంగా ఆ సాయి కృపలో ఆ గురు పౌర్ణమి రోజున ఆ షిరిడీలో బాబా మందిరంలో ఎక్కడున్నా ఆయన వైబ్రేషను ఆ గురు పౌర్ణమి రోజునే ఆ వైబ్రేషను మంచి వైబ్రేషన్ కనపడుతుంది. అలాగే సాయి బంధువుల్ని, సాయి భక్తుల్ని అందరిని కూడా గురు పౌర్ణమి రోజున ఇచ్చేసి అభిషేకములు చేయించుకుని బాబా గారు ఆశీర్వాదాలు పొందవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే మూడు వేల మందికి అన్న సమారాధన పెట్టాం. మేము గతంలో పదహారు సంవత్సరాల నుంచి కూడా మణిసాయిరాం మందిరంలో ఈ అన్నదాన కార్యక్రమాలు జరుపుకుంటూ గురు పౌర్ణమి రోజున సంవత్సరానికి ఒక రోజునే అన్నదానానికి ఎవరికన్నా ఇస్తే స్వీకరిస్తాం. ప్రథమ రోజుల్లో కూడా ఎవరిని కూడా మేము డొనేషన్లు అడగటం, ఇంకోటి అడగటం అన్నది లేదు. నేను ప్రభుత్వ ఉద్యోగస్తుడిని. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో అంబులెన్స్ డ్రైవర్గా నేను పనిచేస్తున్నాను. అక్కడ అసిస్టెంట్ యూనియన్ సెక్రటరీగా కూడా పనిచేసుకుంటున్నాను. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా బాబాగారి మందిరాన్ని, మణిసాయిరాం మందిరాన్ని నడుపుకుంటూ పదహారు సంవత్సరాలు సేవ చేస్తున్నాను. ఇంకా బాబా గారికి మంచి సేవ చేసేవాళ్ళు ఒక పంతులు గారు కానీ ఇంకో పెద్ద మనుషులు కానీ ఎవరన్నా సాయి డివిటీ కనపడితే ఈ మణిసాయిరాం మందిరాన్ని వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు కూడా సేవ చేసుకునే భాగ్యం కల్పించమని చెప్పి కోరుకుంటున్నాను ఆ బాబా గారిని. అలాగే ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున మూడు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం పెట్టాం. అందరూ వచ్చి ఆ గురు పౌర్ణమి రోజున బాబా గారి ప్రసాదం స్వీకరించి ఉదయం పూట్ల ఉదయం ఆరింటి కాడి నుంచి పదింటి వరకు అభిషేకాలు జరుగుతాయి. పన్నెండు గంటలకి బాబా గారు పంచారతి అయ్యాక అన్న సమారాధన, సాయంకాలం లక్ష ఒత్తుల దీపారాధన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే పల్లకి సేవ కూడా ఉంటుంది. కాబట్టి అందరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో బాబాగారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాను. మణిసాయిరాం మందిరం, మచిలీపట్నం, బుట్టాయిపేట.